మీరు చూస్తున్నారు mister Big Babu YouTube channel. సొల్లుండదు, subject మాత్రమే ఉంటుంది. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియోని లైక్ చేస్తే ఈ వీడియో మరింత మందికి యూట్యూబ్లో చూపించబడుతుంది అనమాట. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూస్తేనే అసలు అక్కడ ఏం జరిగింది, అక్కడ ఏమేం పరిణామాలు జరిగినాయి అన్నది మీకు అర్థమైంది. కాబట్టి పూర్తిగా వీడియో చూసిన తర్వాతే మీరు కామెంట్ చేయండి. లక్షల మంది, కోట్ల మంది చూస్తున్న social media, Facebook, WhatsApp, Instagram, YouTube ద్వారా మీ వ్యాపారం ప్రమోషన్స్ చేయబడును. డిజిటల్ మార్కెటింగ్ సర్వీసెస్ కొరకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. L B R digital marketing. రీసెంట్గా pavankalyan గారు పార్టీ మీటింగ్ పెట్టి భయంకరంగా అరిచారంట. ఎందుకు? ప్రతిసారి నేనే మాట్లాడుతుంటే ఒక్కళ్ళు కూడా నాకు సపోర్ట్ చేయట్లేదు. pavankalyan గారికి ఎవరు సపోర్ట్ చేయట్లేదండి. ఇంకోటి ఏంటంటే జనసేన పార్టీకి చాలా నష్టం కలిగింది రీసెంట్గా. ఫస్ట్ నష్టం ఏంటంటే నాగబాబు గారు మొన్న అనసూయ వేసుకున్నటువంటి డ్రెస్ మీద మాట్లాడారండి. అది చాలా నష్టం కలిగింది జనసేన పార్టీకి. ఒక పొలిటీషియన్ ఆడవాళ్ళ బట్టల గురించి ఎందుకండి మాట్లాడడం, పేదల గురించి మాట్లాడాలి. నాగబాబు మాట్లాడిన దానికి చాలా నష్టం జరిగింది. జనసేన పార్టీలోనే చాలా వ్యతిరేకత వచ్చింది. ఎందుకంటే ఆడవాళ్ళ డ్రెస్సుల గురించి ఒక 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 పొలిటీషియన్ మాట్లాడచ్చా? ఉండేది హైదరాబాద్లో, పేదల మధ్యన తిరిగి పేదలకు హెల్ప్ చేయాల్సింది పోయి అట్లా చూసుకుంటే జనసేన పార్టీకి రీసెంట్గా ఇంకొక అతను ఒక వీడియో కాల్, ఎంత ఘోరం అండి. సో ఆయన అరిచారండి, అసలు జనసేన పార్టీ పరువు పోతుంది, జనసేన పార్టీ నష్టం కలుగుతుంది, ఒక్కొక్కడు ఒక్కొక్క వీధి రీతిలో వెళ్ళిపోతున్నారు, అందరు బాగోతాలు నా దగ్గర ఉన్నాయంటూ pavankalyan గారు వార్నింగ్ ఇచ్చారంట. ఒక జనాలకి ఉపయోగపడే పనులు చేయండి అంటూ pavankalyan గారు పెద్ద పెద్దగా అరిచారంట అక్కడ. మరొకటి ఆయన ఏమన్నారంటే, లడ్డూ విషయం పైన, తిరుపతి లడ్డూ విషయం పైన నేను ఒక్కడనే మాట్లాడుతున్నాను, ప్రతిసారి నేనే మాట్లాడుతున్నాను, ఎవ్వరు కూడా సపోర్ట్ చేయట్లేదు నాకు. తిరుపతి లడ్డు విషయం పైన ఇప్పుడు కోర్టు తేల్చేసింది అనమాట. తిరుపతి లడ్డూలో పంది కొవ్వు కలవలేదు, అదంతా కూడాను ఏమీ జరగలేదని కోర్టు డిసైడ్ చేసింది. అంటే సెంట్రల్ గవర్నమెంట్ నివేదిక ఇచ్చింది. అంటే ఆ లడ్డూలో పంది కొవ్వు అయితే కలవలేదు, అనవసరంగా కలిసిందని పుకార తెప్పితే దాంట్లో ఎటువంటి పంది కొవ్వు కలవలేదు అన్నప్పుడు pavankalyan గారు బాధపడ్డారంట, నాకెవరు కూడా సపోర్ట్ చేయట్లేదు, అటు టీడీపీ పార్టీ నుంచి ఇటు జనసేన పార్టీ నుంచి ప్రతిసారి నేనే ఒంటరిగా మిగిలిపోతున్నానంటూ ఆవేదన వ్యక్తం చేశారంట.